దీపం జ్యోతి పరబ్రహ్మ, దీపం జ్యోతి జనార్దన, దీపోహరతు మే పాపం, దీపలక్ష్మీ నమోస్తుతే. అందరికీ నమస్తే. Welcome to our channel. మీరంతా క్షేమంగా ఉండాలి అని ఆశిస్తూ మన ఛానల్లో సబ్స్క్రైబర్స్ పెరిగిన తర్వాత చాలామంది అడుగుతున్నటువంటి వీడియో అండి, నిత్య దీపారాధనకు సంబంధించి. సో నాకు తెలిసిన విశేషాలతో ఈ వీడియో ఉండబోతోంది. తప్పకుండా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అండ్ ముందుగా కొన్ని విశేషాలు అయితే మీతో చెప్పాలనుకుంటున్నానండి. ఇక్కడ మీరు చూసే పద్ధతులు మొత్తం కూడా ప్రతిరోజు నేను ఫాలో అయ్యేవి. అండ్ ఇంకొకటి, నేను మిగతా ఏర్పాట్లన్నీ చేస్తాను కానీ దీపారాధన ఒక్కటి, అభిషేకాదులు అన్నీ కూడా ఉదయం ఆరు గంటల లోపల మా వారే పూర్తి చేసుకుంటారు. మా ఇంట్లో ప్రతిరోజు కూడా దీపారాధన ఉదయం సాయంత్రం ఉంటుంది. ప్రతిరోజు అభిషేకాలు ఉంటాయి. మేమేవైతే పదార్థాలు వండుకుంటామో వాటిని నివేదనగా స్వామి అమ్మవార్లకు సమర్పించడం జరుగుతుంది. కాబట్టి మీరు చూసేటువంటి విధానం అంతా కొత్తగా అనిపించినా, ఎప్పుడూ చూడనట్టుగా అనిపించినా, ఇదేం పద్ధతి అనిపించినా దయచేసి క్షమించండి. ఇది నేను నిత్యం ఫాలో అవుతున్నటువంటిది. అండ్ ఒకటే ఉండాలి అని కూడా అనుకోనండి. నాకు నచ్చినట్టుగా దీపపు కుందులు మార్చుకుంటూ ఉంటాను, విశేషాన్ని బట్టి అలంకారాన్ని మార్చుకుంటూ ఉంటాను, ఇలా అనమాట. సో ఈ వీడియోలో అయితే నిత్య దీపారాధన అసలు ఏ సమయంలో చేసుకోవాలి, ఏ విధంగా పెట్టుకోవాలి వంటి విశేషాలతో ఈ వీడియో అయితే ఉంటుంది. సో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ నిత్య దీపం అనేది ఎందుకు పెట్టాలి అనేది మనందరికీ తెలుసు. మన ఇంట్లో పాజిటివిటీ ఉండాలి, ఎప్పుడూ సుఖ సంతోషాలు వర్ధిల్లాలి, ఎలాంటి నెగిటివిటీ మన గడప దాటి లోపలకు రాకూడదు అంటే ఖచ్చితంగా హిందువుగా పుట్టిన ప్రతి ఇంట్లో ప్రతిరోజు నిత్యం దీపం వెలగాలి, ఉదయం సాయంత్రం. అయితే చాలామంది భయపడేది వాళ్ళ నియమాలకు లింకు పెట్టుకొని దీపారాధనను దూరంగా పెట్టేస్తారు. ఎగ్జాంపుల్గా చెప్పాలంటే కొంతమందికి తలకి నూనె పెట్టుకుంటే పూజ గదిలోకి వెళ్ళకూడదేమో, లేకపోతే మనం బ్రహ్మచర్యం పాటించకపోతే పూజ గదిలోకి వెళ్ళకూడదేమో, లేదా మా ఇంట్లో మాంసం వండుకుంటాం కాబట్టి పూజ గదిలోకి వెళ్ళకూడదేమో, ఇలాంటి సందేహాలు కూడా ఉంటాయి. సో వీటన్నింటినీ నివృత్తి చేస్తూ నాకు తెలిసిన విషయాలు మాత్రమే మీతో పంచుకుంటూ ఈ వీడియో ఉంటుందన్నమాట. ఒక్క మాట అయితే చెప్తానండి, మనం యూట్యూబ్స్లోనూ ఇప్పుడున్న హడావిడులు చూసి పూజలు, వ్రతాలు, నోములు అంటూ పరుగులు పెడుతున్నాం. కానీ ఇవేమీ లేకపోయినా ఉదయం సాయంత్రం మన ఇంట్లో శుచిగా శుభ్రంగా deeparadhana చేసుకుని మనస్ఫూర్తిగా ఆ ఏర్పాట్లు చేస్తున్నంతసేపు లేదా భగవంతుడితో రోజుకొక ఇరవై నిమిషాలు గడపగలిగితే చాలు, ఎలాంటి కష్టము మన దరి చేరకుండా మన ఇంట్లో ఉండేటువంటి దైవం మన కంటికి రెప్పలా కాపాడుకుంటుంది. ఎటొచ్చి మన జీవన శైలను మనకు కుదరదనో, మన జీవితంలో అన్నిటికీ టైం ఇస్తామో కానీ భగవంతుడికి మాత్రం ఇవ్వం. కొంతమంది ఆలోచన ఎలా ఉంటుందంటే, నేను అన్నీ అంటే చీమకి కూడా హాని తలపెట్టను, నేను ధర్మంగా ఉన్నాను, న్యాయంగా ఉన్నాను, భగవంతుడికి ఇలా దీపారాధనలు చేసి గుడికి వెళ్ళి పూజలు చేస్తేనే మంచా, అలా ఏం లేదు, నార్మల్గా మనం అన్ని రోజులు ఎలా గడుపుతున్నాం అలా గడిపేసుకున్నా కూడా అంతా మంచి జరిగిపోతుంది అనుకుంటారు. ఎవరి వ్యక్తిగత అభిప్రాయాలు వారివి.
కానీ మనం ఇంట్లో నిత్యం దీపం ఎక్కడైతే వెలుగుతూ ఉంటుందో అక్కడే సగం దరిద్రాలు మటుమాయమైపోతాయన్నమాట. కాబట్టి ఇప్పటి వరకు ఎవరైనా దీపారాధన చెయ్యకపోయినా, నాకు చిన్నపిల్లలు ఉన్నారు, పెద్దవాళ్ళు ఉన్నారు, అనారోగ్య పరిస్థితులు ఉన్నాయి, ఇది అది అంటూ సాకులు వెతుక్కోకుండా ఉన్నంతలో ఎలా దీపారాధన చేసుకోవచ్చు అనేది మాత్రం చాలా సింపుల్ అయినటువంటి విధానం. నేను చేసుకునేది మీకు కష్టతరంగా అనిపించవచ్చు, బట్ నా మాటల్లో మీకు ఆ సులభతరం అనేది అర్థమవుతుంది. మరి నేను మాట్లాడాలంటే విజువలైజ్డ్గా ఏదో ఒకటి ఉండాలి. అది నేను ఎలా ఏర్పాట్లు చేసుకుంటా, ఎలా సర్దుకుంటాను అదే చూపిస్తున్నాను. కాబట్టి అమ్మో ఇన్ని సామాన్లు ఉండాలా, ఇంత హడావుడు ఉండాలా, ఇన్ని పుష్పాలు ఉండాలా అని మీరు ఇక్కడ వీడియోలో చూస్తున్న దృశ్యాల్ని చూసి భయపడకుండా చెప్పే మాటల ప్రకారం ఇప్పటి వరకు ఆచరించని వాళ్ళు మాత్రమే ఆచరించే ప్రయత్నం చేయండి. అలాగే నిత్య దీపారాధనలైనా, పూజలైనా, వ్రతాలైనా, నోములైనా మనం అంటే ఒకవేళ కొత్తగా పెళ్ళైనటువంటి ఆడపిల్ల అత్తవారింట్లోకి అడుగుపెట్టిన తర్వాత మొట్టమొదటిగా మన అత్తవారిని అడగాలన్నమాట. మన సంప్రదాయం ఏంటండి, మనకి ఎటువంటి వ్రతాలు పూజలు ఉన్నాయి, మన ఇంటి దైవం ఎవరు, మన చుట్టూ ఉన్న గ్రామదేవుడు ఎవరు, మన కుల దైవం ఎవరు, ఇవన్నీ తెలుసుకోవాలి. ఇంటికి వచ్చినప్పుడే ఆడపిల్లతో ఆ పూజ గదిలో చక్కగా పరమాన్నం వడ్డించడం కానీ, లేదా దీపం పెట్టించడం కానీ, కుల దైవానికి సంబంధించిన పూజలు చేయించడం లాంటి సంప్రదాయాలు మనం చూస్తూ ఉంటాం. మన అత్తవారు ఇప్పటి వరకు ఏవైతే ఫాలో అవుతూ వచ్చారో సో వాటిని కాపాడుకొని మన నెక్స్ట్ తరాలకు అందించాల్సినటువంటి బాధ్యత మన చేతుల్లో ఉంటుంది. ఇవేవి మాకు తెలీదు అని అనుకున్నప్పుడు మాత్రమే ఈ సోషల్ ప్లాట్ఫామ్స్లో చూసేటువంటి వీడియోలైనా పెద్ద పెద్దవారు వారి ప్రవచనాల రూపంలో, వాళ్ళు ఇచ్చే సందేశాల రూపంలో తెలియజేసేటువంటి సమాచారమైనా ఉపయోగపడుతుంది అనే విషయాన్ని మనం ఫస్ట్ గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి ఎవరో ఏదో చేశారు, వాళ్ళ దగ్గర ఇది ఉంది, వీళ్ళ దగ్గర ఇది ఉంది అని చెప్పి మన మనసును మార్చుకొని కొత్త కొత్త విధానాలు తెచ్చే కన్నా మన అత్తవారు, మన ఇంట్లో ఉండేటువంటి పెద్దవాళ్ల ప్రకారం ఎలా చెప్తే అలా నడుచుకుంటూ ముందుకు వెళ్ళడం అనేది మొట్టమొదటి విషయం అన్నమాట. నిత్య దీపారాధన పెట్టుకునే కంటే ముందర మన ఇంటి ముందర ఎప్పుడూ కూడా అష్ట దిగ్బంధనంతో కూడుకున్నటువంటి చిన్న ముగ్గైనా ఉండాలి. చుక్కల ముగ్గు, డిజైను ఏదో ఒకటి. గడప ఎప్పుడూ కూడా పచ్చగా ఉండేలా చూసుకోవాలి. వారానికి ఒక్కసారి గడపను పరిశుభ్రంగా పెట్టుకున్నా పచ్చగా ఉండేలా చూసుకోవడము, పసుపు కుంకుమలు అద్దడము, ఇంటి ముందర ప్రతిరోజు కూడా ముగ్గు ఉదయాన్నే వేయడం అనేది చాలా మంచిది. కుదరకపోతే మన పాత తరంలో ముందు రోజు సాయంత్రం పేడకల్లాపు చల్లుకొని ముగ్గు వేసి పొద్దున్నే దీపారాధన చేసుకుంటూ ఉండేవారు. అది కూడా మంచిదే. అయితే దీపారాధన ఏ సమయంలో జరగాలి నిత్య దీపం అంటే ఫస్ట్ బెస్ట్ టైం అయితే బ్రహ్మ ముహూర్తం అండి. ఉదయం ఆరు గంటల లోపలే దీపారాధన జరిగిపోవాలి. ఎవరు వెలిగించాలి అంటే మాత్రం ఇంటి యజమాని వెలిగిస్తే గనక ఆ ఇంటి మొత్తంకి కూడా చాలా చాలా మంచిది అని శాస్త్రం చెప్తోందనమాట. ఒకవేళ ఇంటి యజమానికి అంత ఆసక్తి లేకపోయినా, ఆరోగ్యరీత్యా కుదరకపోయినా ఆ ఇంటి గృహిణి కావచ్చు, లేదా ఇంట్లో ఉండేటువంటి పిల్లలు కావచ్చు, పెద్దవారు కావచ్చు, ఎవ్వరైనా శుచి శుభ్రతతో చక్కగా స్నానం చేసుకొని, ఒకవేళ మాంసాహారం ఇంట్లో ఆ రోజు తిన్నాము అనుకుంటే తల స్నానం చేసుకున్నాక పూజ గదిలోకి వెళ్ళాలండి. మన ఇంట్లో శ్రీచక్రాలు, శివలింగాలు ఉన్నాయంటే ఈ పరిశుభ్రత అనేది ఇంకాస్త పాటించాలి. ఇంకాస్త అంటే అర్థం ఏంటంటే తలస్నానం చేసుకోవడము, పూజ గదికి పూజకంటూ ఒక వస్త్రాన్ని ఏర్పాటు చేసుకోవడం చాలా మంచిదనమాట. పూజ గది శుభ్రం చేసేటప్పుడు కూడా చక్కనైనటువంటి పరిశుభ్రమైన వస్త్రాన్ని మెయింటైన్ చేయడం, ప్రతీ నెల పూజ గది శుభ్రం కోసమే ఒకటి పెట్టుకోవడం కూడా చాలా మంచిది. అండ్ నిత్య deeparadhana చేసేటప్పుడు కూడా ఏక వస్త్రంతో మనం deeparadhana చెయ్యకూడదు. దేవతామూర్తులకు బొట్లు పెట్టేటప్పుడు కూడా చూపుడు వేలును ఉపయోగించకూడదు. అయితే ఉంగరపు వేలు లేదంటే మధ్య వేలు, ఈ రెండింటిని ఉపయోగిస్తూ ఒక్కోసారి కొంతమంది బొటన వేలు కూడా వాడుతూ ఉంటారు. సో కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో చూపుడు వేలునైతే ఉపయోగించకూడదు. ఇది కొన్ని మనం గుర్తుంచుకోవాల్సినటువంటి విషయాలన్నమాట. నిత్య దీపమైన, వ్రతాలైన, పూజలైనా ఎప్పుడూ కూడా ఏకవస్త్రము అంటే నైటీ ఒక్కటి వేసుకొని పూజ చేయకూడదు. ఇప్పుడు డ్రెస్ లాంటిది వేసుకున్నా పైన ఒక చున్నీయో కండువా లాంటిది వేసుకోవడము, మగవారు కూడా ఒట్టి పంచతో కాకుండా పైన మళ్ళీ టవల్ లాంటిదో కండువా లాంటిదో నడుముకి కట్టుకోవడం, ఇలాంటివి అలవాటు చేసుకోవాలండి. ఇంకా చాలామందికి ఉండేటువంటి సందేహం, మా పూజ గది వంటగదిలో ఉంటుంది, మరి అలాంటప్పుడు ఇల్లంతా శుభ్రం చేసుకుని పూజకి పూజకి దీపం వెలిగించాలా, అవన్నీ ఏర్పాట్లు చేసుకునేసరికి తెల్లారిపోతుంది కదా అని డౌట్ ఉంటుంది. ఒకవేళ మీరు పొద్దున్నే లేస్తారు అని అనుకుంటే పూజ గది వరకు మాత్రమే శుభ్రం చేస్తే చాలు. వంటగదిలో పూజ కబోర్డు ఉందనుకోండి, దానికి ఒక తెర లాంటిది పెట్టుకొని ఆ కబోర్డుకి ముందర ఉండేటువంటి ప్రదేశం ఒక్కటే పరిశుభ్రంగా చేసుకుని ఒక చిన్న ముగ్గు వేసుకొని కావలసినటువంటివి ఆ రోజు దీపపు కుందులన్నీ శుభ్రం చేసుకొని పుష్పాలన్నీ మార్చుకొని మనం deeparadhana చేసుకోవచ్చు అనమాట. అలాగే పూజా మందిరం సపరేట్గా ఉన్నవాళ్ళు, పూజ గది సపరేట్గా ఉన్నవాళ్ళు కూడా ఆ ఒక్క గది పరిశుభ్రంగా చేసుకుంటే చాలండి. ఒకవేళ కుదురుతుంది అనుకుంటే ప్రతిరోజు కూడా సాయంత్రం నాలుగు గంటలకే పరిశుభ్రంగా చేసుకున్నామనుకోండి. కొంతమందికి ఏంటంటే ఉదయాన్నే పరిశుభ్రంగా చేసే అలవాటు ఉంటుంది. అందరూ ఇంట్లోంచి ఆఫీసులకి స్కూళ్ళకి వెళ్ళిపోయిన తర్వాత శుభ్రం చేసుకుంటే బాగుంటుంది అని ఉంటుంది. అలా అయినా చేసుకోవచ్చు. లేదా ఉదయం deeparadhana ఆ పూజా ప్రదేశం మాత్రమే చేసుకొని తీరిగ్గా వంట అవన్నీ కంప్లీట్ అయిన తర్వాత స్వామివారికి మళ్ళీ మధ్యాహ్నం నైవేద్యం పెట్టే ముందర ఇంటిని పరిశుభ్రంగా చేసుకొని మహానివేదన అనేది పెట్టుకోవచ్చు అనమాట. ఈ పద్ధతి ఒకవేళ ఎవరికైనా ఉంటే. ఎక్కువ మంది నిత్య దీపారాధనకు దూరం అయ్యే ఒకే ఒక కారణం తలస్నానం చెయ్యకపోతే పూజ గదిలోకి వెళ్ళకూడదేమో అని. ఆడవాళ్ళైతే మాత్రమండి బుధవారం, శనివారం ఈ రెండు రోజులు తలస్నానం చేసుకుంటే చాలు అని మన శాస్త్రం చెప్తోందండి. మధ్యలో పర్వదినాలు, పండగల్లాంటివి వచ్చినా, విశేషంగా అనుకోనటువంటి సంఘటనలు జరిగినా తలస్నానం చేసుకుని మళ్ళీ ఇంటిని పసుపు నీళ్లతోనో గోపంచకంతోనో చక్కగా పరిశుభ్రంగా చేసుకుని మళ్ళీ పూజ గదిలోకి వెళ్ళి, ఒకవేళ మరీ పెద్ద మైల్ లాంటివి వచ్చినప్పుడు పూజ గదిని పూర్తిగా శుద్ధి చేసుకుని deeparadhana చేసుకుంటాం. నిత్య దీపారాధనకు మీరు తలకి నూనె పెట్టుకున్నా ఏం చేసినా ఎటువంటి తప్పు ఉండదు. ఇక బ్రహ్మచర్యం విషయానికి వస్తే దీని మీద చాలా మందికి చాలా రకాల అభిప్రాయాలు ఉన్నాయండి.
నాకు తెలిసినంత వరకు, మా పెద్దవాళ్ళు పాటించేంత వరకు, నేను మా వాళ్ళ ద్వారా తెలుసుకున్నంత వరకు మీకు చెప్తానండి. బ్రహ్మచర్యం విషయంలో అండి ఎటువంటి తప్పు లేదు. అది భార్యాభర్తల మధ్య ఉండేటువంటి ఒక పవిత్రమైనటువంటి బంధం కాబట్టి ఇది నిత్య దీపారాధనకు ఎటువంటి అడ్డంకి కాదు. మీరు ఇంట్లో మగవారైనా ఆడవారైనా చక్కగా ఆ సంగమం తర్వాత చక్కగా మీరు దీపారాధన, శుచిగా స్నానం ఒంటికి మాత్రమే చేసుకొని మీ దీపారాధనను కొనసాగించుకోవచ్చు. ఆరోగ్యం సహకరిస్తుంది, మేము ఆరోగ్యవంతులమే, మాకు ఎటువంటి ఇబ్బందులు లేవు అనుకునేవారు మగవారు ప్రతిరోజు తలస్నానం చేసుకుని దీపారాధన చేస్తే ఒక్క పూటైనా చాలా మంచిది. ఇంకొక పూట ఆడవాళ్ళు చేసుకుంటే మంచిది. ఒకవేళ మా వారు చేసేసిన తర్వాత నాకు కూడా చేసుకోవాలనిపిస్తుంది కదండి అని అనుకుంటారు. అటువంటి ఆడవాళ్ళు తులసి కోట దగ్గర దీపారాధన చేసుకుంటే మంచిది. ముందు తులసి కోట దగ్గర పెట్టాలా ఇంట్లో పెట్టాలా అనే సందేహం చాలామందికి ఉంటుంది. ముందు ఇంట్లో దీపారాధన చేసి ఆ తర్వాత తులసమ్మ దగ్గర వెలిగించాలి. విశేషమైనటువంటి రోజుల్లో గడప దగ్గర కూడా పెట్టుకోవచ్చు అనమాట. ఆ తర్వాత దేవాలయాల్లో కూడా పెట్టుకోవచ్చు అనమాట. ఇంకా ఇక్కడితో మీ సందేహాలన్నీ నివృత్తయ్యాయి అనుకుంటున్నాను. ఇక దీపారాధన దగ్గరకు వద్దాం. పూజ గది ఏ డైరెక్షన్లో ఉండాలి, ఎన్ని పట్టాలు ఉండాలి, ఇలాంటివన్నీ కూడా ఇంకొక వీడియోలో మీతో షేర్ చేస్తానండి. పూజా మందిరంలో మాత్రం ఖచ్చితంగా సీతారాములు, మన కులదైవం ఎవరు, గృహదైవం ఎవరు, మా మన గురువుగారెవరు, శివపార్వతులు, ఇలా వీరి పరివారం అయితే ఖచ్చితంగా ఉండాలంటారు. ఇక ఉపాసనలు చేసేవారు, శ్రీ విద్యలో ఉన్నవారు, ఇతర దేవతామూర్తుల్ని ఒక ఉపాసన పరంగా ఆరాధన చేసేవారు వారి గురువులు చెప్పిన తగ్గట్టుగా వారు పూజా మందిరాన్ని తీర్చిదిద్దుకుంటూ ఉంటారు. ఎక్కువ ఎక్కువ పెట్టేసుకుండా, ఉన్న పటము ఉన్న విగ్రహాన్ని నింపుకొని ఉండకుండా ఎంత సులభంగా తక్కువగా పెట్టుకోగలిగితే అంత ప్రశాంతంగా అలంకారం చేసుకుని మనం పూజ మీద లగ్నం చెయ్యగలుగుతాం అనమాట. ఖచ్చితంగా మన పూజా మందిరంలో పసుపు, కుంకుమ, అక్షతలు, గంధము, కర్పూరం, అగరబత్తులు, కొన్ని పుష్పాలు, ఒకటో అంటే ఎంతమంది దేవతామూర్తులుంటే ఒక పటానికి ఒక పుష్పం కింద సిద్ధం చేసుకుంటే సరిపోతుందన్నమాట. నైవేద్యానికి ఓ బెల్లం ముక్క పెట్టచ్చు, వడపప్పు పెట్టచ్చు, లేదా మనం రోజు వండిన తర్వాత కాస్త పెసరగింజలు ఒక రెండు మూడు వేసామంటే అది మహా నైవేద్యం అవుతుందన్నమాట. అది కూడా ఒక స్పూన్ నెయ్యి వేసి తీసుకొచ్చి నివేదన చెయ్యొచ్చు మధ్యాహ్నం సమయంలో. ఉదయం ఒక బెల్లం ముక్క పెట్టుకున్న ఒక రెండు దీపపు కుందులు, ఒక గంట ఉంటే సరిపోతుంది. వత్తులు, నూనె. ఇక నూనె అంటారా, నువ్వుల నూనెతో దీపారాధన చేయొచ్చు. మనకు భగవంతుడు అంత శక్తే ఇస్తే ఆవు నేతితో దీపారాధన చేయొచ్చు, కొబ్బరి నూనెతో కూడా దీపారాధన చేయొచ్చు. ఇంకా ఇక్కడ మిలియన్ డాలర్ల ప్రశ్న, యూట్యూబ్ని ఊపేసేటువంటి ఒక అంశం ఏంటంటే, ఒక దీపపు కుందిలో ఎన్ని ఒత్తులు వెయ్యాలి? ఇదండి మన ఇంట్లో మన అత్తవారు ఎలా పాటిస్తే అలా ముందుకు వెళ్ళండి. నేను ఉంటానండి, మీకు ఇక్కడ కనిపిస్తోంది కదా, జలదీపాన్ని కొన్నేళ్లుగా ఒక నాలుగైదేళ్లుగా వెలిగించుకుంటున్నాను. ఈ వత్తులు ఇవన్నీ కూడా మనకు అమెజాన్లో దొరుకుతాయి. నేను అమెజాన్ నుంచే తెప్పించుకుంటా. పూజా స్టోర్స్లో కూడా మీరు ఫ్లోటింగ్ విక్స్ అని అడిగారంటే కనుక మీకు దొరుకుతాయి అన్నమాట. ఇంకా దీన్ని ఎన్ని విధాలుగా పెడతాను అనేది కూడా మీకు వీడియోలో చూపిస్తూ వస్తున్నా. ఎవరు ఎలా వెలిగించుకుంటారో అన్ని పద్ధతుల్ని మీకు ఇక్కడ చూపించడం జరుగుతోంది. రెండు దీపపు కుందులు తీసుకోండి, చక్కగా నూనెను వడ్డించుకోండి, రెండు వత్తులు ఒక వత్తిగా వేసి రెండు దీపాల కింద పెట్టుకోండి. కొంతమంది కూడా చెప్తారండి గురువులు, ఒక ప్రమిదలో నూనె వేసి ఒక్క దక్షిణం తప్ప మిగతా అన్ని డైరెక్షన్స్లో వత్తి, నేను త్రిమూర్తి దీపం అని చాలా వీడియోస్లో చూపించా, అలా కూడా వెలిగించుకోవచ్చు అని చెప్తారు. లేదు మా దగ్గర అంత స్తోమతే లేదు, ఒక్క ప్రమిద మాత్రమే ఉంటుంది అనుకుంటే ఒక ప్రమిదలో నూనె వేసుకొని మూడు దీపాల కింద లేదా రెండు దీపాలు లక్ష్మీనారాయణ స్వరూపం అంటారు, అలా కూడా వెలిగించుకోవచ్చండి. ఇందులో ఎటువంటి తప్పు లేదు. ఆ దీపానికి కాస్త పసుపు కుంకుమ అద్దుకొని అగరబత్తి వెలిగించి ఒక బెల్లం ముక్క నైవేద్యంగా పెట్టుకొని చక్కగా కాసేపు కూర్చొని భగవంతుడితో గడపడమేనండి. ఇవన్నీ క్లీన్ చేసుకునేందుకు రెండు సెట్స్ ఉంటే చాలా మంచిదనమాట. ఎక్కువ ఏంటంటే అబ్బా ఇవన్నీ క్లీన్ చేయాలా అనేటువంటి బద్ధకంతోనే చాలామంది దూరం అయిపోతూ ఉంటారు. అదే మన దగ్గర డబ్బులు ఉన్నప్పుడు ఒక టూ సెట్స్ కింద పెట్టుకుంటే మనకి రోజులో ఎప్పుడు సమయం ఉంటే అప్పుడు రెండో సెట్ని క్లీన్గా పెట్టుకుంటే నెక్స్ట్ డే పొద్దున్నే మనకి సులభమయ్యి పని, సో అవన్నీ క్లీన్ చేసుకోవడానికి నీట్గా ఉంటుందన్నమాట. ఏ రోజు పుష్పాలు ఆ రోజే మార్చేసుకోవాలండి, ఏ రోజు దీపపు కుందులు ఆ రోజే మార్చేసుకోవాలి. ఉదయం దీపపు కుందిని వెలిగించామనుకోండి, ఒత్తి మార్చేసుకొని, అంటే మీకు ఆ టైం ఉంది అంత అవకాశం ఉంది అనుకుంటే మళ్ళీ కొత్త ప్రమిద సాయంత్రం కూడా మార్చుకోవచ్చండి. ఒకవేళ అలా కుదరలేదు అనుకుంటే పొద్దున్న వెలిగించినటువంటి దీపం ఏదైతే ఉంటుందో అందులో వత్తిని తీసేసి కొత్త వత్తి వేసి నూనె వడ్డించుకొని నెక్స్ట్ డే మళ్ళీ కొత్త ప్రమిదలు పెట్టుకుంటే సరిపోతుంది. ఎట్టి పరిస్థితుల్లో ఒకే ప్రమిదను మాత్రం వారమంతా ఉంచి శుక్రవారం నాడు మార్చే అలవాటు ఉంటుంది. ఇది చాలా దరిద్రమండి. ఇప్పటి వరకు అలాంటి అలవాటు ఉంటే దయచేసి మార్చేసుకోండి. ఎట్టి పరిస్థితుల్లో దీపపు కుందులు నల్లగా మసిబారిపోయినా, పూజగది చుట్టూ గనక అగరబత్తులు పడిపోయి, ఇంకా చాలామందికి పూజగది కింద ప్లాట్ఫామ్ ఉంటుంది కదా, అక్కడ న్యూస్ పేపర్స్ వేసే అలవాటు ఉంటుంది, అది కూడా దయచేసి మానుకోండి. మీ దగ్గర లేకపోతే తమలపాకు మీద అయినా దైవాన్ని పెట్టండి తప్ప న్యూస్ పేపర్స్ తీసేసి శుభ్రని వస్త్రాలు, లేకపోతే ఇప్పుడు మనకి బయట హానికరం కానటువంటి పేపర్ లాంటివి కూడా అమ్ముతున్నారు, అట్లాంటివి తెచ్చుకోండి. ఎందుకంటే నానా దరిద్రాలు ఆ న్యూస్ పేపర్స్ మీద ఎదురుగా కనిపిస్తూ ఉంటాయి, నానా రకాల వార్తలు కనిపిస్తూ ఉంటాయి, దాని మీద దైవాన్ని కూర్చోపెడతాం. ఇదొకటి అనమాట. ఇంకా పూజ విషయానికి వస్తే ఏం చెయ్యాలి అని ఎవరికైనా సందేహం ఉంటే చక్కగా దేవతామూర్తులందరికీ కూడా పుష్పాలు అలంకరించిన తర్వాత, deeparadhana చేసుకున్నాక, అగరబత్తి వెలిగించిన తర్వాత గణపతి వారికి నమస్కారం చేసుకోవాలి. ఇంట్లో విగ్రహాలు ఉంటే మాత్రం విగ్రహాలకి ఒక్క స్పూన్ నీళ్లైనా పోసి అభిషేకం చేయాలి. శివయ్య ఉంటే ఒక్క స్పూన్ వాటర్ వేసి మళ్ళీ తుడిచి అక్కడ పెట్టి చక్కగా పసుపు కుంకుమలు అద్దితే సరిపోతుందండి. కుదిరితే మనకు వచ్చిన స్తోత్రాలన్నీ చదువుకోవచ్చు, లేదా వింటూ ఈ పనులన్నీ చేసుకోవచ్చు, లేదా మనస్ఫూర్తిగా దండం పెట్టుకోవచ్చు. ఆచమనం మాత్రం ఖచ్చితంగా చేస్తే మన లోపల ఉండేటువంటి శరీరం అంతా శుద్ధి అవుతుంది. ప్రాణాయామం చేసి గంట ఒకసారి కొట్టామంటే చుట్టూ ఉండే నెగిటివిటీ మొత్తం కూడా పోతుందన్నమాట. ఇక స్తోత్రాలు చదువుకొని ఖచ్చితంగా ప్రతిరోజు కర్పూర హారతి ఉదయమైనా సాయంత్రమైనా ఇవ్వాలి. ప్రతిరోజు మాత్రం గణపతి వారిని మొట్టమొదటిగా తలుచుకోవడం, గురువుని తలుచుకోవడం, తల్లిదండ్రుల్ని తలుచుకోవడం, మన గ్రామ దేవతని, అలాగే కులదైవం, గృహదైవం వీరిద్దరినీ తలుచుకుంటే చాలండి, మనకి ఎటువంటి కష్టం రాకుండా ఆ ఇంట్లో అంతా కూడా ఎప్పుడూ సుఖమే వెల్లువిరుస్తుంది. కష్టాన్ని కూడా తట్టుకోగలిగేటువంటి శక్తి మనకు భగవంతుడు ప్రసాదిస్తాడనమాట. అలాగే ఉదయం చాలామందికి ఆరు గంటల లోపల కుదరలేదనుకోండి, కనీసం తొమ్మిది లోపలైనా దీపం పెట్టేలా చూసుకోండి. మామూలుగా అయితే సూర్యుడు రాకముందే deeparadhana జరిగిపోవాలి అని పెద్దవాళ్ళు చెప్తారు. అలా కుదరకపోతే సాయంత్రం ఆరు గంటల తర్వాత అయినా ప్రదోష సమయంలో అయినా deeparadhana చేసుకోవడం మంచిది. ఎందుకంటే కొంతమందికి నైట్ షిఫ్ట్స్ ఉండొచ్చు, వాళ్ళకుండే జీవన శైలి రీత్యా కుదరకపోవచ్చు. కనీసం రోజుకు ఒక్కసారైనా భగవంతుడే కదా మనకి ఇరవై నాలుగు గంటలు ఈ మానవ జన్మ ఇచ్చింది, ఆయన కోసం ఈ ఇరవై నాలుగు గంటల్లో పది నిమిషాలు కేటాయించలేకపోతున్నాము అంటే అది నిజంగా చాలా చాలా దారుణం అన్నమాట. కాబట్టి ఇలా నిత్య deeparadhana మన శాస్త్రాల్లో ఏవైతే చెప్పారో వీటిని పాటించడం వల్ల మనకే మంచిదండి. మన ఇంట్లో దీపం వెలుగుతున్నంత సేపు ఏ దుష్టశక్తి మన ఇంట్లోకి ప్రవేశించలేదు. అలా ఎటువంటి నెగిటివిటీ రానప్పుడు మన మనసు ఎప్పుడు ప్రశాంతంగా ఉంటుంది. దైవాన్ని నమ్ముతాం, ఆ పూజగది వైపు చూస్తాం, ఇదంతా పాజిటివిటీ నిండుతుందనమాట. ఇక మన ఛానల్లో ఎప్పుడు షోడశ ఉపచారాలు ప్రతి పూజ ద్వారా చూపించేదే కదా అని చెప్పేసి ఏర్పాట్లు కావలసినటువంటి విధానాలు చెప్తూ మాత్రమే నిత్య దీపారాధనకు సంబంధించి నాకు తెలిసిన విషయాలు పంచుకున్నానండి. తెలిసి తెలియక ఏవైనా పొరపాట్లు మాట్లాడితే క్షమించండి. నమస్తే, జై శ్రీరామ్.